వర్ధన్నపేట మండల కేంద్రంలో ఎస్సీ సెల్ రాష్ట్ర నాయకులు మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లు బీఆర్ఎస్ పార్టీ మరియు బీజేపీ పార్టీని ద్వంద్వ వైఖరిని విమర్శించారు. వర్ధన్నపేట మండల కేంద్రంలో ఎస్సీ సెల్ రాష్ట్ర నాయకులు మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నరుకుడు వెంకటయ్య, మండల పార్టీ అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్బిడి రాజిరెడ్డి, జిల్లా సీనియర్ నాయకులు పోషాల వెంకన్నగౌడ్ విలేకరులతో మాట్లాడుతూ మండలంలోని చెరువులు నింపే కార్యక్రమం కోసం దేవాదుల ప్రాజెక్టు మంజూరైనది, రెండు వేల తొమ్మిదికి ముందే మంజూరైనది. అయితే ఇప్పుడు తెలంగాణ ఉద్యమం ఉధృతం దాల్చింది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. మరి పది సంవత్సరాల కాలం రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. మరి ఈ పార్టీలు ప్రజల పక్షమే అయితే ఎందుకు పట్టించుకోలేదు అని, బీఆర్ఎస్ పార్టీకి అధికారం పోయినాక అన్నీ గుర్తుకు వస్తున్నాయా అని, అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సంక్షేమమే ఎందుకు గుర్తుకు రాలేదని అన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులు అన్నీ అందులో దేవాదుల సైతం బీఆర్ఎస్ పార్టీ విధ్వంసం చేసిందని, ఈ విధ్వంసం అంతయు బీజేపీ పార్టీ చూస్తూ ఊరుకున్నదని, ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు క్విడ్ ప్రో విధానాలు అవలంబించడం వలన రాష్ట్రంలో ప్రాజెక్టుల విధ్వంసం జరిగిందని అన్నారు. కానీ కాంట్రాక్ట్ పనుల కోసం ఈ ఇరవై మాసాల కాలంలో కేఆర్ నాగరాజు ప్రజల సంక్షేమం కోసం ఎన్నిసార్లు మాట్లాడారు, లెక్కలు తీద్దామా అంటూ ఎమ్మెల్యే నాగరాజు ఏమైనా కాంట్రాక్టరా మరియు కాంట్రాక్టులను అభివృద్ధి చేసుకుంటున్నాడా అంటూ ఎమ్మెల్యే నాగరాజు ప్రజా సంక్షేమమే తపనగా పనిచేస్తున్నారని అన్నారు. ప్రతి అసెంబ్లీ సెషన్లో ప్రజా సంక్షేమం, దళితుల సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు కానీ కాంట్రాక్ట్ పనుల కోసం కాదు అని నియోజకవర్గ ప్రజలు గమనిస్తున్నారు అన్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత బస్సుల ప్రయాణమే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తుందని అన్నారు. బీజేపీ మరియు భారాస అభ్యర్థులకు డిపాజిట్లు గల్లంతవుతాయని అన్నారు.